ఏం చేస్తున్నా?
ఆలు కర్రీ. ఇందా చూపించు. హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. ఈ పని అయిపోయిన తర్వాత జీవీ మాల్లో, సత్తుపల్లిలో జీవీ మాల్ ఉంది ఫ్రెండ్స్. జీవీ మాల్లో కేజీ సేల్ అయితే నడుస్తుందంట. ఒకసారి వెళ్ళి అక్కడ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి, కేజీ ఎంత పడుతుంది ఏంటో ఒకసారి అయితే చూసిద్దాం అనుకుంటున్నాను. డైలీ వేర్ శారీస్ అయితే తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి అంట. 500కి 3-4 అట్లా వస్తున్నాయి అంట. అసలు ఎలా ఉన్నాయి ఏంటో ఒకసారి అయితే చూద్దాం అనుకుంటున్నాను. అందుకని చకచకా పని అయితే చేసేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్.
మేమైతే మా బిట్టు బావల ఇంటికి వెళ్తాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మా అన్న మొహమాటం పెట్టిండు చూడండి. మా అన్న మొహమాటం పెట్టిండు. మీరే
ఫ్రెండ్స్ ఇంకా ఆలు కర్రీ అయితే వండుతున్నాను. రైస్ అయితే పెట్టాను, చపాతీ చేయాలి. చపాతీ చేసి రైస్, చపాతీ, ఆలు కర్రీ ఈరోజు మా ఇంట్లో అయితే ఇదే డిన్నర్. నేనైతే ఆలు అయితే పడుకుంటున్నాను. ఆలు కర్రీ అయితే బాయిల్ చేసి అయితే చేయను ఫ్రెండ్స్. నేనైతే ఇలానే పీల్ ఆఫ్ చేసి ఇది చేస్తాను. రేర్గా వండుతాం ఫ్రెండ్స్, కంటిన్యూస్గా అయితే వండాం అసలు వండాం, ఎప్పుడో ఎప్పుడో వండుతాం. మేము కంటిన్యూస్గా తినే కర్రీస్ అంటే egg curry, chicken and బెండకాయ, చిక్కుడుకాయ.
Chicken curry,
చిక్కుడుకాయ అయితే ఎక్కువ తింటాం. తోటకూర, పప్పు, దొండకాయ.
దొండకాయ,
చిక్కుడుకాయ ఏమో మా పాపకి ఇష్టం, దొండకాయ ఏమో మా బాబుకి ఇష్టం, పప్పు ఏమో మా సార్కి ఇష్టం, ఎగ్ కర్రీ ఏమో నాకు ఇష్టం.
పప్పు నాకు, పప్పు నాకు, పప్పు నాకు ఇష్టం.
పప్పు మా చింతల్లి కన్నా మా సార్కి ఇష్టం. ఇంక ఎగ్ కర్రీ అంటారు, అది నాకే ఇష్టం.
బెండకాయ నాకు.
బెండకాయ వీడికి ఇష్టం. ఈ ఆలుగడ్డ అంటారు, బంగాళదుంప అంటారు, ఎవ్వరికి ఇష్టం ఉండదు.
దొండకాయ బెండకాయ మా అన్నకి ఇష్టం.
కానీ ఇంకా తినాలి తప్పదు.
నాకు ఆలుగడ్డ అంటే చాలా ఇష్టం.
నీకు అసలు ఇష్టమే ఉండదు.
ఏహే మంచి రావట్లే వీడియో.
ఈరోజు చపాతీ చేద్దామన్న ఉద్దేశంతో ఈ ఆలు కర్రీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. డైలీ అయితే చేయట్లేదు, ఈరోజు చేద్దామని ఇంకా ఆలు అయితే చేస్తున్నాను.
నువ్వు ఎప్పుడు చేసినట్టు చపాతి?
రైస్ చపాతీలో చేస్తా ఇప్పుడు.
ఆగు ఒకసారి.
ఎప్పుడు చేసినట్టు?
ఎప్పుడేంటి
ఆ.
ఫ్రెండ్స్, ఇంకో సాయి అయితే సిగ్గుపడుతుంది. మాకు ఇస్తామని సాయి అయితే వచ్చారు ఫ్రెండ్స్. చూడండి సిగ్గుపడుతున్నా.
నా సబ్స్క్రైబర్స్ వచ్చారు.
పెళ్లిలో కూడా సిగ్గుపడలేదు ఫ్రెండ్స్. పెళ్ళిలో కూడా సిగ్గుపడలేదు, కానీ ఇప్పుడు సిగ్గుపడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
చాలా వీడియోస్ ఉన్నాయి. రేపు పెట్స్ మొత్తం వీడియో తీసి తీసుకురమ్మని చెప్తా. ఓకే, పెట్స్ పెడతాను. అయిపోయింది.
వాటర్. మంచిగుండు.
ఆలూ కర్రీ అయితే వండుతున్నాను చెప్పాను.
స్టార్ట్.
ఫ్రెండ్స్, నేను ఆలూ కర్రీ అయితే వండుతున్నానని చెప్పాను కదా. ఆలూ కర్రీ వండడం అయిపోయింది, వంట కూడా అయిపోయింది. కానీ ఈలోపు ఏమైందంటే మా ఇంటికి అయితే చుట్టాలు వచ్చారు. ఎవరంటే కొత్త పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కొడుకు మా కిస్సమ్మ సాయి అయితే వచ్చారు. లాస్ట్ టైం వాళ్ళ పెళ్లి వీడియోస్ కూడా మీతో అయితే షేర్ చేస్తున్నాను కదా. మా కిస్సమ్మ సాయి అయితే వచ్చారు ఫ్రెండ్స్. అందుకని ఇంకా మా సార్ అయితే వెంటనే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంక మళ్ళీ ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో 2 curries, aloo curry and chicken curry. ఇక వాళ్ళ కోసం అయితే స్పెషల్గా ఇంక ఇప్పుడు చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను కాదు, నేను చెయ్యను, మా కిస్సంతోనే కర్రీ అయితే చేపిస్తాను.
చికెన్ కూడా చేస్తాం.
ఎందుకంటే కిస్సం బాగా చేస్తుంది కర్రీస్. అందుకని ఈరోజు మా కిస్సంతోనే చేపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా కిస్సమ్మ అయితే ఈరోజు కర్రీ చేస్తుంది. మన ఛానల్లో మా కిస్సమ్మ ఫస్ట్ టైం కర్రీ అయితే చేయబోతుంది. చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మా కిస్సమ్మ చేత్తో అయితే ఈరోజు అయితే వంట అయితే చేయబోతుంది. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తిని చూద్దాం ఫ్రెండ్స్.
అక్క అక్క,
ఇది చూడు, అయిందా?
అయిపోయింది.
టైం ఎంత అయింది?
టైం 8 అయింది లక్కీ.
8 అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది.
పనస మొక్క గింజ పెడితే మొక్క వచ్చింది.
నేను కొనుక్కొని తిను.
నువ్వెందుకు తినవా?
నేను యాపిల్ అన్నాను. నాకు ఎక్కువ
ఏం చేస్తున్నావు?
వద్దులే, ఇట్రా.
తెచ్చుకోరు.
కూర్చో చాలు, చూసుకుంటా కూర్చో.
కూర్చోని ఇటు వచ్చి అక్క పక్క. అటు కూర్చోరా.
ప్లేట్.
ఎంత పిండితో మొత్తం చేస్తుంది, ఎంత పిండితో మొత్తం.
బంగారు చిట్టి.